నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
శివుని అభిషేకంలో ఏ ద్రవ్యాలు ఎటువంటి ఫలాల్నిస్తాయి?
అభిషేకాత్ ఆత్మశుద్ధి అని శాస్త్రవచనం. అంటే శివాభిషేకం వల్ల కలిగే పరమ ప్రయోజనం ఆత్మశుద్ధి. అయినప్పటికీ కొన్ని కొన్ని ద్రవ్యాలతో అభిషేకించడం వల్ల కొన్ని కొన్ని ఐహిక ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ఆవు పాలతో అభిషేకిస్తే సర్వసుఖాలు లభిస్తాయి. ఆవు పెరుగు ఆరోగ్య బల యశస్సులు, ఆవు నెయ్యి ఐశ్వర్యవృద్ధి, మెత్తని పంచదార దుఃఖనాశనం, తేనె తేజోవృద్ధి, చెరకురసం ధనవృద్ధి, కొబ్బరి నీళ్లు సర్వసంపద్వృద్ధి, భస్మజలం మహాపాపహరం, సుగంధజలం పుత్రలాభం, పుష్పజలం భూలాభం, మారేడు జలం భోగభాగ్యాలు, దూర్వోదకం నష్టద్రవ్య ప్రాప్తి, నువ్వుల నూనె అపమృత్యుహరణం, రుద్రాక్షల నీరు మహా ఐశ్వర్యము, బంగారంతో కలిపిన నీరు దారిద్ర్యనాశనం, అన్నాభిషేకం రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి, సుఖజీవనం, ద్రాక్షరసం సకల కార్యజయం, ఖర్జూర ఫలరసం శత్రువులకు హాని, నేరేడు పండ్ల రసం వైరాగ్యం, మామిడి పండ్ల రసం దీర్ఘవ్యాధినాశనం, కస్తూరీ జలం చక్రవర్తిత్వం, పసుపు నీరు సౌభాగ్యం మంగళప్రదం.
అభిషేకములు సేతు హర హర మహాదేవ విభవదాయక శివ విభూమృత్యుంజయ. అభిషేకములు సేతు హర హర మహాదేవ విభవదాయక శివ విభూమృత్యుంజయ. అభిషేకములు సేతు హర హర మహాదేవా. ఆ.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.